హలో అండి. Welcome back to my channel. So, ఇది వీడియో తీసి నైట్ 9:30, సారీ 9:30 కాదు 10:30 అయినట్టుందండి. మా హస్బెండ్ మమ్మల్ని అప్పుడు బయటికి తీసుకెళ్లారనమాట. బయటికి తీసుకెళ్తాను సరదాగా వస్తారా అంటే వెంటనే ఇంకా పిల్లలు నేను గంతులేసుకుంటూ అయితే వెళ్ళిపోయాము. మేము ఎప్పుడు లోగా ఫీల్ అయినా, మేము డల్‌గా ఉన్న మా హస్బెండ్ మమ్మల్ని బాగా తిప్పుతారు బయటికి. సో, మమ్మల్ని అప్పుడప్పుడు ఇలా స్పెషల్ ఫీల్ చేస్తారనమాట. సో, ఆయన కూడా స్పెషల్ ఫీల్ చేయాలి కాబట్టి అప్పుడప్పుడు నేను ఇంట్లో ఆయనకి నా చేతులతో బటర్ నాన్ అయితే చేశాను. దీనికోసం ఒక బౌల్‌లో ఒక హాట్ వాటర్ కొంచెం తీసుకొని అందులో కొంచెం ఈస్టు, షుగరు, ఉప్పు వేసుకొని బాగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు పెరుగనేది వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. మంచిగా లంప్స్ అనేవి లేకుండా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మైదా అండ్ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. నేను వీట్ ఫ్లోర్ వేయడం వల్ల కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. ఇందులో కొంచెం వాటర్ తడుపుకుంటూ ఇలాగా ముద్దలా కలుపుకోవాలి. కొంచెం పలుచగానే కలుపుకోండి. అంటే ఇలా స్టిక్కీ అవుతున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసి బాగా ఇలాగా మంచి స్మూత్ డవ్వులాగా తయారవ్వాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఒక 2 అవర్స్ రెస్ట్ ఇచ్చేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత చిన్న చిన్న బాల్స్ తీసుకోండి. పెద్ద పెద్ద బాల్స్ చేయొద్దు. నేను ఇక్కడ అలా చూపించాను కానీ చాలా చిన్న చిన్న బాల్స్ అయితే మనకి బాగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా బటర్ నాన్ షేప్‌లో ఇలా మనం చేసుకుని ఇప్పుడు దీన్ని పెనం మీద వేసుకోవాలి. ఫస్ట్ అయితే దీనికి వాటర్‌తో తడి చేయాలన్నమాట ఒక వైపున. ఇలా దీనిపైన వాటర్ అప్లై చేసుకోవాలి. నేను దీని మీద చెప్పే టిప్ ఏంటంటే ఇలా నాన్ స్టిక్ ప్యాన్ మీద కాకుండా ఐరన్ ప్యాన్ మీద చేస్తే మీకు ఇంకా బాగా వస్తుంది. నాన్ స్టిక్ ప్యాన్ వల్ల ఏమవుతుందంటే మనకి నాన్ అనేది సరిగా మనకి ఇలా ఫ్లిప్ చేసినప్పుడు కుక్ అవ్వదనమాట. ఇక్కడ బటర్ నాన్ చాలా బాగా వచ్చింది నాకు. సో, అందుకే నేను నా పిల్లడు గంతులేస్తున్నాము. బాగా వచ్చింది, బాగా వచ్చిందని. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు, చేయగలుగుతానా లేదా అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి ఫ్లిప్ చేసుకుని స్టవ్ మీద ఒక్కసారి ఇలా పెట్టుకుంటే మనకి అది పొంగుద్దనమాట. ఇప్పుడు దాన్ని దించేసుకుని ఇలాగా బటర్ అనేది కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోవడమేనండి. నేను అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. సో, దీంట్లోకైతే నేను మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేశాను. అది ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి. ఎంత స్మూత్గా వచ్చిందో అసలు. మీకు ఇలా నలిపితేనే అర్థమైపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. వీట్ ఫ్లోర్తో చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అండ్ మష్రూమ్ క్రీమీ కర్రీ ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. రెస్టారెంట్కి ఏ మాత్రం తీసిపోదు. సో, నేనైతే మా హస్బెండ్ని ఇలా మంచి రెసిపీతో మంచిగా స్పెషల్ ఫీల్ చేశాను. ఆయన కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్తో నన్ను ఇంకా స్పెషల్ ఫీల్ చేశారు. సో, ఈ వీడియో ప్రతి ఒక్క కపుల్కి అంకితం అనమాట. మీరు కూడా తప్పకుండా మీ హస్బెండ్ని కానీ మీ వైఫ్ని కానీ ఇలా స్పెషల్ ఫీల్ చేయాలని కోరుకుంటున్నాను.